ఏయ్, ఏం జరుగుతుంది ఇక్కడ? పోలీసులకి మా ఫోటోలు ఎలా దొరికాయి? అన్ని బార్డర్ల దగ్గర, చెక్ పోస్ట్ దగ్గర ఫోటోలు పెట్టి చెక్ చేస్తున్నారు.
బావా, ఆ కలెక్టర్ చంపమన్న వాళ్ళు మనల్ని మోసం చేసి డబుల్ క్రాస్ చేశారు. అదే కాకుండా మన ఫోటోస్ లీక్ చేశారు. వారం రోజులు బయటికి రాకు, ఎంత వీలైతే అంత పైకి వెళ్ళి తలదాచుకో. దయచేసి కిందకు మాత్రం రాకు. అలాగే నేను ఒకటి చేస్తాను, బయటికి అసలు రాకు.
బయటికి రాకంటే ఎలా? పైకి వెళ్ళి పైకి వెళ్ళంటే ఎలా వెళ్ళడం? ఈ లయ్య ఈ నలుగురికి మేము ఎక్కడ ఉన్నామా, ఏం చేస్తున్నామో కూడా తెలియట్లా. నీ మాటలను ముచ్చినందుకు ఇరికించి కథలు దుబ్బుతున్నావా? మేము వెరిపప్పలమా? చేతిలో సిల్లిగవ్వ లేకుండా నేను ఎక్కడికి వెళ్ళేది లేదు, ఏడా దాక్కునేది లేదు. నువ్వే అని అరేంజ్ అయ్యి.
బావా, అర్థం చేసుకోకుండా మాట్లాడుకో. ఆ కలెక్టర్ అగేన్స్ట్ గా ఉన్న వాళ్ళందరూ లేపేస్తున్నారు. సెంట్రల్ లెవెల్లో మామూలు చాప్ చేయడానికి వారం రోజులు పడుతుంది. నేను ఫోన్ చేసేదాకా నువ్వు ఫోన్ చేయకు. ఫోన్ పెట్టేయ్.
రేయ్ రేయ్, నన్ను చూస్తావేంట్రా? రోడ్డు చూసిపోనీ.
क्या भाई?
In the early hours of yesterday morning, some unknown men who broke into the collector's guest house have throat slit and brutally murdered people.
నువ్వు ఇంకా బయలుదేరలా?
The collector, his wife, a six-year-old girl, and a police officer.
oh షర్టా? అది chocolate మీద పడింది, అందుకే వాష్కిచ్చి ఇది వేసుకున్నా.
The police have been investigating as
దాన్ని మన యానివర్సరీకి ఎంతో ఆశగా కొనిచ్చాను. అయినా నా ప్రేమకి నువ్వు ఇచ్చే వాల్యూ ఇంతే కదా. నేను నీతో మాట్లాడే మూడ్లో లేను, వదిలే. నువ్వేం చెప్పినా నా మూడ్ మారదు. ఏం చేసుకుంటావో చేసుకో. ఈ రోజు ప్లాన్లో ఏ చేంజు లేదు.
ఏ కొట్టు, లెఫ్టా రైటా?
ओ भैया,
बिल दो भाई। कोई नहीं दुकान में सब लोग कब आएंगे?
सब लोग छह बजे के बाद आएंगे।
సలాం భాయ్.
सलाम।
ఇక్కడి నుంచి పైసా గిట్టదు, ఇంకెక్కడికైనా వెళ్ళాలి. ఏం చేద్దాం?
బండెక్కు చెప్తా.
छह బజే.
ఈడయ్యా ఈడు ఈడి బేవర్స్ గ్యాంగ్ ఈరోజు నా గోరి కట్టేలా ఉన్నారు.
రోడ్డు మీద ఉన్న వాళ్ళందరూ భయంతో కేకలు పెట్టి పరిగెడుతున్నారు. అప్పుడు ఆ సీరియల్ కిల్లర్ నడ్డి రోడ్డు మీద గుడ్డిగా షూట్ చేస్తున్నాడు. ఆల్రెడీ రోడ్డు మీద చాలా మంది చనిపోయారు. He's notorious. వాడు అందరినీ కాలుస్తున్నాడు.
అప్పుడు ధైర్యంగా ఒక పోలీస్ ఆఫీసర్ సింహంలా వచ్చి ఆ సీరియల్ కిల్లర్ని తిరిగి కాల్చాడు. ఆ సీరియల్ కిల్లర్ వెళ్ళి దాక్కున్నాడు. అప్పుడు ఆ పోలీస్ ఆఫీసర్ గన్ను రీలోడ్ చేసే ఆ గ్యాప్లో సీరియల్ కిల్లర్ కాల్చాడు. సో గాయపడిన పోలీస్ ఆఫీసర్ నీ కాళ్ల ముందొచ్చి పడ్డాడు. ఎక్కడా? ఆ కార్ వెనక నువ్వు సేఫ్గా దాక్కున్నావే అక్కడ. ఇప్పుడు ఆ పోలీస్ ఆఫీసర్ గన్ నీ చేతిలో, and you have a clean shot. Serial killer కి నువ్వు ఇక్కడున్నట్టు తెలియదు, కానీ నువ్వు ఆ సీరియల్ కిల్లర్ని ఈజీగా షూట్ చేయొచ్చు అక్కడి నుంచి.
మూడు వందలే ఉన్నాయి. ఈ ఫోన్ మాత్రమే దొరికింది.
ఏయ్, తీసి పడేసి పెద్ద బండి ఏదైనా చూడరా.
And you have an easy way out. ఎవ్వరికి తెలియకుండా అక్కడి నుంచి తప్పించుకోవచ్చు. ఏం చేస్తారు? Picture yourself.
నేను అలాగే నిద్రపోతా.
ఓహో, మీరు అలాగే నిద్రపోతారు?
సిద్ధు, టైం అయింది, వెళ్ళి పడుకోపో.
ఉండమా టూ మినిట్స్. నేను ఆ ఈజీ వే అవుట్లో వెళ్ళి ఇంకా చాలామంది పోలీసుని పిలుచుకొస్తాను.
లేదే, ఆలోగా సీరియల్ కిల్లర్ ఇంకా చాలా మందిని చంపేస్తాడే.
ఆ గన్నుని పోలీస్కి ఇచ్చి చూడండి క్లియర్ షాట్ ఉంది, షూట్ చేయండి అని చెప్తా.
He's freaking bleeding dude. అతను ఎలా కాల్చగలడు? Picture yourself.
ఏయ్, నెంబర్ కేయా? ఇదొకర్తే. హలో, ఒక నిమిషం ఉండు, ఇదిగోరా. రై, అని పిన్ నెంబర్ అడుగు, చెప్పకుండా చంపేస్తామని చెప్పు. చెప్పు. కుక్కలా మురక్కే, నీ గొంతు వింటేనే చిరాకు దుప్పుతోంది.
Pin number, pin number, pin number, pin number.
అప్పుడైతే నేనే షూట్ చేస్తాను.
నువ్వలా షూట్ చేస్తే నువ్వు మర్డరర్ అవుతావు. It is against law. మరోలా ఆలోచించు. Picture yourself.
ఎందుకు కాచావు? యాడిదిరా తుపాకీ?
Pin number, pin number.
నాకు ఇంకేం చెప్పాలో అర్థం కావట్లేదు నాన్న. ఎలా చూసుకున్నా నా చేతికి రక్తం అంటుకుంటుంది. అది మంచి వాళ్ళ రక్తమో చెడ్డ వాళ్ళ రక్తమో అంటుకోనివ్వండి, ఏమవుతుంది?
సిద్ధు పో, వెళ్ళి పడుకో, లేట్ అయిపోయింది. చింటూరా.
నానా నానా నానా, గన్ను తీసి వాడిని షూట్ చేయడం ఒకటే దారి.
ఎవరిని షూట్ చేస్తావురా?
అదే పిక్చర్ your self స్టోరీలో వచ్చే ఆ కిల్లర్నే నాన్న.
పిక్చర్ your సెల్ఫా? నేను అప్పుడే చెప్పాను కదా, అలా చంపితే నువ్వు మర్డరర్ అవుతావురా. నువ్వు చేసిన తప్పుకు జైలుకి వెళ్తావు, ప్రశాంతంగా నిద్రపోలేవు. పర్లేదా?
నన్ను జైలుకేం పంపించరు, జువెనల్కే పంపిస్తారు. అండ్ if I'm lucky నాకు కుట్టు మిషన్ కూడా ఇస్తారు. I googled it.
పరే.
ఏం మాట్లాడుకున్నారు?
ఏం లేదు, ముహూర్తం ఎన్నింటికి?
స్కూల్లో డ్రాప్ చేసి వెళ్ళటానికి కరెక్ట్గా ఉంటుంది, రా.
కుట్టు మిషన్ ఇస్తారనే లెవెల్కి తెలిసి పెట్టుకున్నారు.
आप दोनों साइन कीजिए।
ఏ కంగ్రాట్స్.
आप दोनों विटनेस हैं, आइए साइन कीजिए।
Thank you.
Congratulations.
Thank you so much.
I'll see you guys.
Bye. Bye.
Yeah, see you sir. రే నేను చెప్తానుగా,
తొందరపడ్డా.
జాగ్రత్తగా చూసుకోరే. బాయ్.
Bye.
మీ సంగతి ఏంటి మేడం?
నాకు రికార్డ్ రూమ్లో కొంచెం పనుంది, అయ్యాక నేనే వస్తా.
ఏదైనా చెప్పాలనుకుంటున్నారా?
ఇక మీద సిద్ధుతో పిక్చర్ యువర్సెల్ఫ్ అంటూ అడ్డమైన కథలు చెప్పుకో.
ఏ ఏమైంది?
నీ ఫోన్ ఇవ్వు. Browser history
browser హిస్టరీయా? నాదా వాడదా?
వాడిదే.
Oh, how to hunt, how to kill a deer, how to kill a hyena, how to get successful in life.
ఏంటి జోకా?
Oh లేదమ్ముడు, ఇందులో ఉంది.
ఇవన్నీ ఎవరు నేర్పించారు? How does you know?
Okay okay, ఇకపై జరగకుండా చూసుకుంటా.
అదే మంచిది.
గ్రేట్ హార్న్డ్ ఔల్ జోషి, ఇది ఆల్రెడీ ప్రొటెక్టెడ్ స్పీషీస్ లిస్ట్లో ఉంది. దీన్ని ఎక్కడి నుంచి పట్టుకొచ్చారా?
సార్ ఇది ఆస్ట్రేలియా గుడ్లగూబ సార్. పట్టుకున్న మాకు తెలీదా? పచ్చి అబద్ధాలు సార్.
కొట్టానంటే నీ అబ్బా, ఈ వయసులో అవసరమారా? ఇంకా ఎన్ని పట్టుకున్నారా?
సార్ ఇదొకటే సార్, ఊరికే క్యాట్ బాల్తో కొట్టాను, పైనుంచి పడిందిగా కళ్ళు తిరిగి ఉంటాయి అంతే.
జోషి, బ్లూ క్రాస్కి ఇన్ఫార్మ్ చేయండి, దీన్ని వెంటనే ట్రీట్ చేయాలి. అలాగే మన వెటనరీ డాక్టర్ని వెంటనే రమ్మని చెప్పండి.
Is no more.
ఏమంటున్నారు?
Yeah, forgot tell you, నేను నైట్ ఒక కార్ యాక్సిడెంట్లో స్పాట్లో చనిపోయారు. I think control తప్పి వ్యాలీలో పడిపోయారు అనుకుంటా.
Yeah, what? Okay, I'll I'll come. Yeah. Car accident కాదు, ప్లాన్ మర్డర్. Veterinary doctor
మర్డరా? ఎలా చెప్తున్నారు?
షూట్ చేసి చంపారు. అది చెప్పడానికే కాల్ చేశారు.
మన ఊర్లో తుపాకులా?
పోయిన వారం మన కలెక్టర్ చనిపోయినప్పుడు hit and run dacoit case అనుకున్నాను. ఇప్పుడు వెటనరీ డాక్టర్ అంటే లుక్స్ లైక్ కిల్లింగ్ స్ప్రీ.
అర్థం కావట్లేదు జోషి. ఇరవై ఏళ్లుగా ఈ ఊళ్ళో ఉంటున్నాను. నేను ఇంతవరకు ఇలాంటిది ఎప్పుడూ వినలేదు. ఈ ఊళ్ళోకి తుపాకులు ఎలా వచ్చాయి జోషి?
సరే పార్థిబన్, మీరెందుకు యాంగ్షియస్ అవుతున్నారు? Will take care of it. నేను బయలుదేరుతాను, వెళ్ళి చూసొస్తాను.
నేను రావచ్చా?
పోయిన వారం మన కలెక్టర్ చనిపోయినప్పుడు hit and run dacoit case అనుకున్నాను. ఇప్పుడు వెటనరీ డాక్టర్ అంటే లుక్స్ లైక్ కిల్లింగ్ స్ప్రీ.
నీ టర్న్ నానా, నానా నీ టర్న్.
Okay okay okay.